నమస్తే కడప వార్త. పులివెందుల మార్కెట్ యార్డ్ కు సంబంధించి గతంలో అనేక ఇబ్బందులకు గురి అయ్యారని, కొంతమంది నాయకులు సిండికేట్ గా మారి చీని రైతులకు సంబంధించి తక్కువ రేటు కొనుగోలు చేసి నష్టపోయే విధంగా వ్యవహరించారని అనేక ఆరోపణలు ఉన్నాయి. వాటికి సంబంధించి ముఖ్యంగా నూతనంగా ఈ మధ్య కాలంలో పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గడ్డం అమర్నాథ్ యాదవ్ గారు మరియు Pulivendula market yard secretary Sridhar Reddy గారు మరియు పులివెందుల వైస్ చైర్మన్ చంద్రవర్ధన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వీరిని అడిగి ఈ మార్కెట్ యార్డ్ కు సంబంధించి రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని మీద, చీనీ రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర మీద, ఈనాం మార్కెట్ మీద అనేక విషయాల్ని వారి నుండి అడిగి తెలుసుకుందాం. నమస్తే చైర్మన్ గారు, నమస్తే సెక్రటరీ గారు.
నమస్తే.
అమర్నాథ్ గారు, ముఖ్యంగా ఒక పులివెందుల కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అలాంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మీరు ఎన్నిక అయినందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
దీనికి అదే పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి ఏదో రోజులు అయితే ఖచ్చితంగా పదవులు వస్తాయి. దానికి 100% మా లీడర్, మా ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి గారు ఎంత మేరకు ఈ అందరికీ న్యాయం జరగాలనేది ఖచ్చితంగా ఆయన మనసులో కానీ ఆయన తపన కూడా. ఎందుకంటే బాగా దగ్గరగా చూస్తాను కాబట్టి ఆయన ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి 100% ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. తనను అదే ఒక యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నన్ను ఈరోజు ఈ స్థాయిలో అంటే ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చేందుకు ఆయనకు మనం ఎల్లవెల్ల అన్ని విధాలా ఆయనకు తోడుగా ఉండే ఉద్దేశంతోనే ఉంటాం.
మీరు చైర్మన్ గా అయిన దానివల్ల మీ రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా అన్న, మన పరిధిలోకి వచ్చేది కానీ మనం ఇంకా ఏమన్నా తెలుసుకొని చేయాల్సి ఉన్నా కూడా రైతుల పక్షాన, ఎందుకంటే సాటి నేను కూడా నేను వ్యక్తిగతంగా కానీ ఏదైనా కూడా నా ఇన్కమ్ సోర్స్ కూడా వ్యవసాయమే. నాకు నేను కూడా రైతే, నాకు వేరేది ఏం, నాకు 16 ఎకరాలు ఉంది.
రైతు, మీరు కూడా రైతే. ఎన్ని ఎకరాలండి పొలం? 16.
మొత్తం అంతా 16 ఎకరాలు, 16 ఎకరాలు కూడా అరటే నేను పండించేది. మనం అదే ఉద్దేశంతోనే ముందరికి పోతాం కానీ వేరే అదే ఖచ్చితంగా ఆ విధంగానే చర్యలు ఉంటాయి. ఏదైతే రైతుకు మేలు
రైతులకు మేలు జరుగుతుంది. ముఖ్యంగా గతంలో ఈ చీనీ రైతులకు సంబంధించి దాదాపు కొంతమంది సిండికేట్ గా మారి ఇక్కడ ఉన్నటువంటి ఆ చీనీ రైతులకు నష్టం వచ్చే విధంగా వ్యవహరించారని చెప్పి వారికి ఆదాయాన్ని, రైతుల ఆదాయాన్ని వాళ్ళు కొల్లగొట్టారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మీరేమంటారు?
గతంలో చీనీ మార్కెట్లో జరిగినటువంటి అదే ఏదైతే మీరు సిండికేట్ అంటున్నారో దాన్ని ప్రక్షాళన చేసే విధంగా ఉండేందుకే ఈరోజు ఈనాం వ్యవస్థను తీసుకురావడం జరిగింది. రైతులకు ఎటువంటి ఇబ్బంది, అపోహలు ఇవన్నీ తొలగి అన్ని విధాల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఈనాం మార్కెట్ను మనం పులివెందుల మార్కెట్ లో ప్రవేశపెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ కడప ప్లస్ దాంతో పాటు పులివెందుల ఈనాం మార్కెట్ కి సంబంధించి సెలెక్ట్ అయినాయి కదా. ఈ ఈనాం ద్వారా రైతులు ఏ విధంగా లబ్ధి పొందేదానికి అవకాశం ఉంటుంది?
10 మంది వ్యాపారస్తులు పోటీతత్వంతో ధర నిర్ణయించి రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర వస్తుందనేది ఆలోచన అనమాట ఈ ఈనాం సిస్టంలో. ఈనాం సిస్టము ఇక్కడ మనకున్న లోకల్ ట్రేడర్స్ కాకుండా మన దేశంలో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా తోడై, లోకల్ వ్యాపారస్తులు తోడై ఆ ధర నిర్ణయిస్తారు. కాబట్టి అప్పుడు ధర ఎక్కువ డిమాండ్ బట్టి సరైన ధర వస్తుందనేది ఈనాం సిస్టంలో ఇదొక ఇది అని ఆకాంక్ష అనమాట.
ఇంకోటి, మనకి రైతులకు సంబంధించిన పంట ఏ ఏ పంటలు మనకి ఇక్కడ ఈ మార్కెట్ వచ్చే అవకాశం?
మార్కెట్ కు పులివెందుల మార్కెట్ కు మాత్రం ఒక చీనీ పంట మాత్రమే ఇక్కడికి వచ్చి జరుగుతుంది. మిగతా ఏ పంటలు అయితే రావు. కానీ
మిగతా పంటలు ఇప్పుడు రైతులకు సంబంధించి ఈ చీనే పంటని గ్రేడింగ్ చేస్తే ఇంకా ఎక్కువ లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది కదా.
మిగతా ఏ పంటలు రావు. గ్రేడింగ్ అనేది ఇక్కడ మనకు మార్కెట్ యార్డ్ లో అందుబాటులో ఉంది. కానీ దాని మినిమం కెపాసిటీ రోజుకి వచ్చేసి 15 టన్నులు లేదంటే 20 టన్నులు మాత్రమే చేయగలదు. ఇక్కడికి మనకు దాదాపు యావరేజ్ చేసుకుంటే కనీసం అంటే బాగా మంచి సీజన్ లో అయితే కనీసం అంటే 300 టన్నులు per day మార్కెట్కి వస్తాయి.
Per day per day.
దాన్ని అన్ని విధాల అంత దాని కెపాసిటీ లేదు కాబట్టి మనుషులతోనే చేయడం జరుగుతుంది. రైతులకు ఇంకా తెలియజేయడం ఏమనగా, రైతులు తోట దగ్గరనే గ్రేడింగ్ చేసుకొని వచ్చి వాళ్ళు ఇంకా మంచి రేటు పొందేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఆ విధంగా చేసుకొని రాలేక పోతున్నారు.
వాళ్ళ పంట పొలాల దగ్గరే గ్రేడింగ్ చేస్తే బాగా మంచి జరిగేదానికి అవకాశం.
వాళ్ళు పంట పొలాల దగ్గరనే గ్రేడింగ్ చేసుకుంటే బాగుంటది.
అవును. అసలు ఇంకోటి, మనకి ఈ రైతులకు సంబంధించి, చీన రైతులకు సంబంధించి ఎందుకు గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నారు? ఏ గవర్నమెంట్ కూడా కల్పించలేదని చెప్పి రైతులు వాపోతున్నారు.
ఇది హార్టికల్చర్ పంటకు సంబంధించినది చీని అనేది.
చీనీ కానీ దీనికి సంబంధించి
మిగతా అంటే మామూలుగా ఈ అంటే మనం మినుములు, పెసులు, వేరుశనగ ఇట్లా దానికైనా ఉందేమో కానీ ఉంటాయి.
వాటికి స్టాండర్డ్
దీనికనేది లేదు. అది దీన్ని మనం ఒక పైనుంచి కూడా వాళ్ళు చర్యలు తీసుకొని చేస్తే ఏమన్నా అవకాశం ఉంటుందేమో కానీ ఇంతవరకు అయితే దాని మీద ఏ చర్యలు అయితే ఏ గవర్నమెంట్లు తీసుకోలే, ముందరికి పోలేదు.
దీనికి ఒక నిలువించుకునే దానికి అంటే మనం ఏదైనా ఇండస్ట్రీస్ అట్లా చేయడానికి లేదనమాట.
అవును,
విత్ ఇన్ 24 అవర్స్ లోనే మనం తీసిన ఇది జ్యూస్ అంతా కూడా అది
వెళ్ళిపో.
ఉపయోగించుకోవాలి.
ఉపయోగించుకోవాలి. కాబట్టి దాన్ని మనకు దీనికి సరైన పల్ప్ యూనిట్స్ కానీ ఒకటి
అవును, గతంలో ఇక్కడి నుంచి అక్కడ వేరే రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కదా, వేరే రాష్ట్రాలకు కానీ ప్లస్ ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఆగిపోయిందా?
ఇప్పుడు ఎక్స్పోర్ట్ అయితే ఆగిపోలేదు, కానీ ఇక్కడైతే కనుక మనకు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమంటే కనుక మనకి ప్రాసెసింగ్ యూనిట్స్ అనేటివి ఉన్నాయన్నమాట. ప్రాసెసింగ్ యూనిట్ లో మన స్టోరేజ్ అనేవి 15 డేస్ వరకు నిల్వ ఉంచుకునే కెపాసిటీ ఉంటుంది కాబట్టి 15 రోజుల లోపల నిల్వ ఉంచుకొని మళ్ళీ తర్వాత దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి అవి కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ మన దగ్గర ఇక్కడ 25 కోట్లతో మన పులివెందుల మార్కెట్ లో కూడా మార్కెట్ యార్డ్ పరిధిలో నిర్మించి ఉన్నారు. అది యూటిలైజేషన్ తీసుకురావడానికి కార్పొరేట్ కంపెనీ రిలయన్స్, అదాని ఇట్లా కంపెనీ వాళ్ళు కూడా అంత వచ్చి చూసిపోయి ఉన్నారు. ఇది అతి త్వరితగతంలోనే అవి కార్యరూపం దాల్చడానికి అవకాశం ఉంటుంది.
అది దాదాపు ఇది కట్టి కూడా చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకు ఇంతవరకు దాన్ని వినియోగం తీసుకురాలేదు?
అప్పుడు అంటే మన గవర్నమెంట్ ఆఖరి దశలో అది ఓపెన్ చేశారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి మన శ్రీ జిల్లా కలెక్టర్ గారు అత్యంత చొరవ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్, దాన్ని లైవ్ లోకి తీసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా కంపెనీలతో కూడా డిస్కస్ చేశారు. మాకు కూడా మా ద్వారా కూడా ఏదైనా అవకాశం ఉన్న వరకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
చైర్మన్ గారు, ఆల్రెడీ మీరు కూడా ఒక రైతు కదా, మీరు రైతు, యాజ్ రైతుగా ఇప్పుడున్నటువంటి రైతులకు ఎక్కడే కానీ 10 రూపాయలు ఆదాయం వచ్చేటువంటి పంటలు ఏమైనా ఉన్నాయా?
100%.
ఎట్లా చేస్తే ఆదాయం ఖచ్చితంగా రైతులకు వచ్చే అవకాశాలు?
ఇప్పుడు ప్రతి రైతు ఇప్పుడు చీనీ ధర ఉందంటే ఒక ఇష్టానుసారంగా ఒక గత 7-8 సంవత్సరాల కిందట ఇష్టానుసారంగా చీనీ చెట్లు నాటడం జరిగింది. ఎప్పుడైతే అరటికి ఎక్కువ ధర వస్తుందని చెప్పే ఉద్దేశంతో వచ్చిందో అప్పుడు వెంటనే మళ్ళీ ఆ చీనా చెట్లు కొట్టేసి మళ్ళీ అరటికి రావడం జరుగుతుంది. ఏదైతే ఎక్కువ ప్రధానంగా ఎక్కువ మార్కెట్లో చాలా రోజులు ఒక నిలకడగా రేట్ ఉంటుందో దాని మీదకి పోవడం వల్ల దానికి కూడా డిమాండ్ తగ్గి ఇబ్బంది పడే పరిస్థితులు నెలకొన్నాయి.
అంటే మామూలుగా ఎక్కువ పంట అధికమయ్యి ప్లస్ డిమాండ్ తక్కువైంది అనమాట.
అంతే కదా,
సప్లై ఎక్కువైంది, డిమాండ్ తక్కువైంది, దానివల్ల నష్టపోతుంది రైతు.
డిమాండ్ తగ్గింది.
ఇప్పుడు మనకి ఈ మన మార్కెట్ యార్డ్కి ప్రతి సంవత్సరం ఎంత ఆదాయం వస్తుంది?
మాకు పోయిన సంవత్సరం 102 కోట్లు 1,02,00,000 టార్గెట్ ఇస్తే 98 లక్షల వరకు అచీవ్ అయినాము, 98% అచీవ్ అయినాము. ఈసారి 108 లక్షలు అంటే 1,08,00,000 టార్గెట్ ఇచ్చినారు. ఇప్పటి వరకు 58 లక్షలు అచీవ్ అయినాము.
మిగతా టార్గెట్ కంప్లీట్ చేయగలరా?
ఈ సంవత్సరం అయితే కంపల్సరీగా మేము ఇనాం సిస్టంలోకి వెళ్ళాము. మార్కెట్ యార్డ్ పరిధిలో కాకుండా బయట వచ్చి అంత కలిపి కంపల్సరీ అందరూ 100% అచీవ్ అవుతామని నమ్మకం.
నమ్మకం.
కాదు అమర్నాథ్ గారు, ఇప్పుడు మనకి పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతులకి వాళ్ళు బాగా మెరుగైన వారికి ఆదాయం చేకూర్చే విధంగా ఏ ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారు?
అది ప్రతి మండలంలో గిడ్డంగులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా రైతులు ఏమంటే ధర తక్కువ ఉండింది అనుకో, దానిలో నిల్వ చేసుకొని సగటున ఏదైతే ఉంటుందో అంటే మార్కెట్కి సెస్సు నామమాత్రం వసూలుతో దాంట్లో నిల్వ ఉంచుకొని ఎప్పుడైతే రేట్లు అందుబాటులోకి వస్తాయో అప్పుడు రైతులు వాళ్ళని విక్రయించుకునే అవకాశం ఉంటుంది.
నా మాత్రం
ఈ చీనీ రైతులకు సంబంధించి దాదాపు ఇప్పటి వరకు రోజుకు ఎన్ని టన్నుల మనకు పంట మన మార్కెట్ యార్డ్కి వస్తుంది?
నేను మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి 600 టన్నులు, 500 టన్నులు ఇట్లా.
అంటే 600 600.
ఇప్పుడు నేను చేసి కూడా 2 వారాలు 3 వీక్స్ అయింది, అంటే 3 వారాలు కంప్లీట్ అయింది. 3 వారాల నుంచి కూడా నిన్న అంటే ఒక గత వారం రోజుల కిందటి వరకు మ్యాక్సిమం 300-400 టన్నులు వచ్చేటివి. ఇప్పుడు కొంచెం తగ్గింది, అంటే ఈ వర్ష ప్రభావం వల్ల కానీ ఈ నుంచి సీజన్ అనేది తక్కువ, అంటే అయిపోవచ్చింది ఈల్డ్.
మళ్ళా సమ్మర్లో స్టార్ట్.
సమ్మర్ మళ్ళీ మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఈ సమ్మర్లో ఎక్కువ సీనికి డిమాండ్ కూడా ఉండేదానికి అవకాశం.
ఖచ్చితంగా ఉంటుంది,
అప్పుడు కొంచెం రైతులు కూడా ఎక్కువ లాభం వచ్చేదానికి అవకాశం.
అవకాశం ఉంటుంది.
ఏం చేస్తారు మీరు? రైతేనా?
అయితే
రైతేనా? ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు?
22 ఎకరాల పొలం.
22 ఎకరాలు. 22 ఎకరాల్లో ఏం వేశారు?
ఇది శనగ, మినుములు,
నేను ఈ శనగ మినుముల వల్ల స్టాండర్డ్ రేట్స్ ఉంటాయి కదా, దాని వల్ల మనకి నష్టం అంటూ ఏముండదా రైతులకి?
సబ్బ. నష్టం అంటే ఇప్పుడు ఇస్తారు అంటే ఆల్రెడీ ఇప్పుడు వర్షం రాకపోతే పండుతుంది బాగా. ఇప్పుడు తుఫాన్ అయిపోతేనే పంట వేస్తాము, తుఫాన్ ఉంది కదా, ఇది అయిపోతేనే ఇంకో కొన్ని వేస్తే మళ్ళీ వర్షం రాకుంటే శనగ మంచి లాభం.
అవును,
వర్షం వచ్చి చనిపోతుంది, పంట చచ్చిపోతుంది అంత, కుళ్ళిపోతుంది అంత.
వర్షం వస్తే కూలిపోయేదానికి అవకాశం. Thank you. మీరు చిన్న విలువైన సమయం. Thank you.
Coffee కాదు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.